అందుకే మా ఆడబిడ్డలకు చెప్పాను, ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి నెలకు 1500, సంవత్సరానికి 18,000, 5 ఏళ్లలో 90,000 ఇచ్చే బాధ్యత మాది. ముగ్గురు ఆడబిడ్డలుంటే 2,70,000 వస్తుంది. ఇంకో పక్క తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకు 15,000, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 కూడా ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీంతో అందరి పిల్లల్ని చదివిస్తాం. పిల్లలు మన ఆస్తి. పిల్లల్ని చదివించకుండా పోవడం నేరం. ఒకరికిచ్చి ఒకరి ద్రోహం చేయడం అన్యాయం కూడా. మూడోది, ధరలు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. అందుకే హామీ ఇస్తున్నా, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి కూటమి నిర్ణయం తీసుకున్నాం. నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఎక్కడన్నా ఉద్యోగస్తులు కానీ మహిళలు ఎక్కడికి పోవాలన్నా పోయి రావడానికి బేషరతుగా ఏర్పాటు చేస్తాం. ఈ నాలుగే కాదు, నరేంద్ర మోడీ గారు గ్యారంటీలో ఒక విషయం చెప్పారు. అది మహిళల్ని లక్షాధికారులు చేయడం. 3 లక్షల మంది మహిళల్ని లక్షాధికారులు చేస్తానని చెప్పారు. ఆ కార్యక్రమంలో కనీసం మనం అనుకుంటే మన కార్యక్రమం కూడా జోడిస్తే 30-40 లక్షల మందిని 5 సంవత్సరాల్లో లక్షాధికారులు చేసే అవకాశం ఉందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మాదిరిగా మోడీ గారి గ్యారంటీలో శాసనసభలో పార్లమెంట్లో 33% వస్తారు. ఇప్పుడు మగవాళ్ళు ఎక్కువ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో వీళ్ళల్లో సగం మంది మా ఆడబిడ్డలే ఉంటారు. అది మా సంకల్పం అని మీ అందరికీ తెలియజేస్తున్నా. అన్ని రంగాలలో మీరు రాణిస్తారు. నేను డ్వాక్రా సంఘాలు పెట్టాను, బ్రహ్మాండంగా ముందుకు దూసుకుపోతున్నారు. పొదుపు ఉద్యమం నేర్పించాను, నాయకత్వ లక్షణాలు నేర్పించాం. ఈరోజు మీరు చేసే పనులు చూస్తే గర్వకారణంగా ఉంది. మీరు నేర్చుకున్నారు 10 రూపాయలు సంపాదించడం, మీ కుటుంబాన్ని నడిపించే శక్తికి వచ్చారు. ఉద్యోగాల రిజర్వేషన్లు పెట్టాం, కాలేజ్ సీట్లు పెట్టాం. ఈరోజు ఆడబిడ్డలు బాగా చదువుకొని మంచి ఉద్యోగం వచ్చి రివర్స్ కట్నం ఇచ్చే పరిస్థితికి వచ్చారు.
ఇది తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డల్ని గౌరవించిన విధానం. ఇప్పుడు కూటమి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో చేస్తారు. నేను, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఇక్కడ చేస్తామని మీకు హామీ ఇస్తున్నా.